ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో ఈ యొక్క సాయంకాలం వేళ వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, ఈ సాయంకాలం మందు అనగా 40 దినాల ఉపవాస ప్రార్థనలోని 11వ దినమున మనము మరి ప్రారంభించుకొని ఇప్పటి వరకు కీర్తనలు పాడి దేవుని నామాన్ని మహింపరిచి ఉన్నాం. మరి ఈ సాయంకాలం మందు మనం దేవుని యొక్క వాక్యాన్ని క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. ఆ తరువాత మనందరం కూడా ప్రార్థనలో సమయాన్ని గడుపుదాం. కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన ప్రభువా యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సాయంకాలం వేళ నాయన 40 దినాల ఉపవాస ప్రార్థనలోని 11వ దినాన్ని మేము ప్రారంభించుకుంటూ ఉండగా మీ కృప చూపమని కోరుతూ ఉన్నాం. నాయన యేసయ్య, మరి దినం మీరు మాకు తోడుగా ఉండండి. వాక్యాన్ని ధ్యానం చేసుకునేటువంటి క్రమంలో మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని, మీ నడిపింపును మీరు మాకు దయచేయమని కోరుతూ ఉన్నాము. అపవాది యొక్క క్రియలన్నింటినీ యేసునామములో బంధించమని కోరుతూ ఉన్నాం. వాక్యం చదువుకొని నేను ఒక కీర్తనతోటి ఆరాధించి నాయన యేసయ్య మేమందరం కూడా ప్రార్థనలో సమయం గడుపుటకు కృప చూపమని కోరుతూ ఉన్నాం. నాయన యేసయ్య ప్రభువా, మీకే వేలాదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇదే మన యొక్క వాక్య భాగము లూకా సువార్త 20వ అధ్యాయము 1 నుంచి 8 వరకు ఉన్నటువంటి వాక్య భాగాన్ని చదువుకుందాం. మంచిది. లూకా సువార్త 20వ అధ్యాయము మొదటి నుంచి 8 వచనాలు మనం ఇప్పుడు చదువుతా ఉన్నాం. ఆ దినముల్లో ఒకనాడు ఆయన దేవాలయంలో ప్రజలకు బోధించుచు సువార్త ప్రకటించుచున్నప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలతో కూడా ఆయన మీదికి వచ్చి, నీవు ఏ అధికారం వలన ఈ కార్యం చేయుచున్నావో, ఈ అధికారం నీకెవడు ఇచ్చెనో మాతో చెప్పుమని ఆయనను అడిగిరి. అందుకు ఆయన, నేనును మిమ్మల్ని ఒక మాట అడుగుదును, అది నాతో చెప్పుడి. యోహాను ఇచ్చిన బాప్తిసం పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని వారిని అడుగగా, వారు, మనము పరలోకము నుండి కలిగినదని చెప్పిన యెడల, అలాగైతే మీరెందుకు అతన్ని నమ్మలేదని ఆయన మనలను అడుగును. మనుషుల వలన కలిగినదని చెప్పిన యెడల ప్రజలందరూ మనల్ని రాళ్లతో కొట్టుదురు. ఎలయనగా యోహాను ప్రవక్త అని అందరూ రూఢిగా నమ్ముచున్నారని తమలో తాము ఆలోచించుకుని, అది ఎక్కడి నుండి కలిగినదో మాకు తెలియదని ఆయనకు ఉత్తరం ఇచ్చిరి. అందుకు యేసు, ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో నేనును మీతో చెప్పనని వారితో అనెను. ఈ వాక్య సందర్భంలో మనకి ఏ విషయం ప్రధానంగా అర్థమవుతుంది?
ప్రభు చెప్పినటువంటి విషయం ఏంటి, వాళ్ళు అడిగిన విషయం ఏంటి, ప్రభు దానికి సమాధానం చెప్పిన తీరు ఏంటి అనే విషయాలు మనం ఆలోచిస్తే, ఇక్కడ నీవు ఏ అధికారం వలన ఈ కార్యము చేయుచున్నావో, ఈ అధికారం నీకెవడు ఇచ్చెనో మాతో చెప్పుమని ఆయనను అడిగిరి. వాళ్లే అధికారులు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు అప్పుడు వరకు. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు, వీళ్ళే మేమే అధికారులం, ధర్మశాస్త్రానికి ఓనర్స్ మేమే అనే దిశగా వాళ్ళు ఉన్నారు. అయితే ప్రభు వారి యొక్క మాట, ప్రభు వారి యొక్క బోధ ఎలా ఉందంటే అధికారముతో కూడినటువంటి బోధ వలె ఉంది. ఆయన అధికారి, అధికారము గలవాడు అన్నట్టుగా ఉంది ఆయన యొక్క బోధ. అధికారం కలిగినటువంటి బోధ యొక్క లక్షణాలు ఏంటి? అధికారంతో కూడినటువంటి బోధ ఏం చేస్తుంది అని మనం చూస్తే, అధికారం కలిగినటువంటి బోధ కార్యాలు చేస్తుంది. అంతే కదా. వాళ్ళు సముద్రంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు వెళ్తున్నారు. ఎవరు? శిష్యులు, ప్రభు వారు వెళ్తున్నారు. ఆయన ఆ పడవ లేదా దాని అమరమునకు వెళ్ళి అక్కడ నిద్రపోతున్నాడు. అప్పుడు పెద్ద తుఫాను వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ప్రభువుని లేపారు. లేపి, ప్రభువా ప్రభువా, నశించిపోతున్నావు, నీకు చింత లేదా అని అన్నప్పుడు ప్రభు లేచి ఆ తుఫాన్ని గద్దించినప్పుడు అది మిక్కిలి నిమ్మళమయ్యింది. మిక్కిలి నిమ్మళమవ్వంగానే అప్పుడు ఆ శిష్యులు ప్రభువుని చూసి ఏమనుకున్నారు? ఈయన ఎవరో, ఈయనకు ఆకాశము తర్వాత గాలి ఈయనకి ఈయన మాట వింటున్నాయి అనేటువంటి అనేది వాళ్ళు అనుకున్నారు. కాబట్టి ఈయన ఎవరో, ఈయన అధికారము కలిగినటువంటి వానిగా ఉన్నాడు. అధికారము కలిగినటువంటి బోధ ఈయన చేస్తున్నాడు. అధికారం కలిగినటువంటి బోధలో ఆయన బోధించగానే స్వస్థత జరుగుతుంది, బోధించగానే పాపక్షమాపణ జరుగుతుంది, బోధించగానే ఆత్మ నడిపింపు కలుగుతుంది, బోధించగానే ఎన్నో గొప్ప కార్యాలు అక్కడ, సూచక్రియలు అక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి బోధ అనేటువంటిది అధికారం కలిగినటువంటి వానిగా మరి బోధించేటువంటి స్థితిగతులు వాడు చూసి, నీవు ఏ అధికారం వల్ల ఈ కార్యములు చేయుచున్నావో, ఈ అధికారం నీకు ఎవడు ఇచ్చెనో మాతో చెప్పుమని ఆయనను అడిగిరి. కాబట్టి ఆయన అడుగుతా ఉన్నారు, ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది నీకు, నీకెవరిచ్చారు అంట్లా, నీకెవడిచ్చాడు అని అంటున్నారు అనమాట. ఇంకా ప్రభు మీదకొచ్చి వాళ్ళు అడుగుతున్నారు అనమాట. కాబట్టి ప్రియులరా, ఈ మాటలో మనం ఏం గమనిస్తూ ఉన్నామంటే ఆయన అధికారము కలిగినటువంటి వానిగా ఉన్నాడు. నిజంగానే అధికారి, ఈ సర్వలోకాన్ని సృజించినటువంటి ఆయన, సృజించినటువంటి ప్రభువు ఆయనే.
ఆయనే దేవుడై ఉండి, ఆయనే మహాత్మ్యము గలవాడై ఉండి, మనుషుల కొరకు దీనస్థితిని ధరించి శరీర రీతిగా ఆయన ఈ భూలోకానికి వచ్చినటువంటి దైవకుమారుడు. ఆయన ఎంతో ఘనుడైనటువంటి వాడై ఉండి, సమీపింపరాని తేజస్సులో వసించు వాడైనటువంటి వాడై ఉన్నప్పటికీ కూడా ఆయన తండ్రిని ఆ యొక్క పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి రావటం అనేటువంటి దాన్ని మరి కాదు అనకుండా ఆయన మన కొరకు దాసుని రూపం ధరించి ఈ భూలోకంలో రిక్తునిగా తన్ను తాను తగ్గించుకుని ఒక సాధారణమైనటువంటి మనిషిగా ఆయన జన్మించాడు. అంటే మరి అధికారము కలిగినటువంటి వాడే, కానీ మనుషులకు ఆ అధికారాన్ని చూపించలేదు, కానీ ప్రేమను చూపించాడు. నేను అధికారిని, మీరందరూ ప్రభు నన్ను నమ్మాల్సిందే అంటే ఈ భూలోకంలో ఎవడన్నా నమ్మకుండా ఉంటాడా? నువ్వు నమ్ము లేకపోతే చస్తావు అంటే ఎవడైనా నమ్ముతాడు. కానీ నువ్వు నమ్ము లేకపోతే చస్తావు అనేటువంటి భయంతో భయం పెట్టేటువంటి స్థితిలో ప్రభు రాల. ఆయన ఎలా వచ్చాడు? ప్రేమ చూపిస్తూ వచ్చాడు. ప్రేమతోటి బోధించి, ప్రేమతోటి మాట చెప్పి, ప్రేమతోటి బాగు చేసి, ప్రేమతోటి స్వస్థపరిచి, ప్రేమతోటి జాలిపడి, ప్రేమతోటి ఆయన మన ఎడల చేసినటువంటి కార్యాలను మనం చూసినప్పుడు ఆ ప్రేమ అనేటువంటిది మనకి కనిపిస్తా ఉంది. ప్రేమే అన్నిటికీ కూడా మూలంగా మనకి తెలుస్తా ఉంది. ప్రేమే జగతికి మూలం, ప్రేమే దైవ స్వరూపం, ప్రేమే నిత్య జీవం, ఆ ప్రేమే మోక్ష మార్గం. పాత పాట. కాబట్టి ప్రేమ, ప్రేమ నాన్న కూడా ఒక పాట రాశారు కదా, ప్రేమ అయినా దేవుడు ప్రేమగా ఆయన మన మధ్యకు దిగి వచ్చాడు అనేటువంటి పాట నాన్నగారు కూడా రాశారు. కాబట్టి అధికారము కలిగినటువంటి బోధ, అధికారము కలిగినటువంటి మరి స్వస్థత, లేకపోతే అధికారము కలిగినటువంటి మాటలు అనేటువంటి మనం గమనించినప్పుడు వాటిలో ఉన్నటువంటి శక్తి అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. మత్తయి సువార్త 28:18లో కూడా మనం ఆ మాట చూస్తాం. భూమి మీదను అక్కడ నాకు సర్వాధికారము అనుగ్రహింపబడి ఉన్నదని మత్తయి సువార్త 28వ అధ్యాయంలో మనము చూస్తాం. మత్తయి సువార్త 28 ఇక్కడ మనం 18వ వచనం చూస్తే, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. పరలోకంలో భూమిలో రెండు చోట్ల ప్రభుకి ఏమైంది? సర్వాధికారం. పరలోకంలో కూడా ప్రభువే అధికారి, తర్వాత భూలోకంలో కూడా ప్రభువే అధికారి. నేను అధికారిని అంటే మనం ఊరికనే ప్రభువుని నమ్మేస్తాం, లేకపోతే చంపేస్తాడేమో భయంతో నమ్మేస్తాం. కానీ ప్రభు వారు భయపెట్టి మనల్ని మనం నమ్మాలని కోరుకోవట్లేదు. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ప్రేమ చూపుతున్నాడు. మన ఎడల తన యొక్క ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎలా వెల్లడిపరిచాడు? మనం ఇంకా భక్తిహీనులమై ఉండగానే, పాపులమై ఉండగానే ఆయన మన కొరకు సిలువను మరి మోసినటువంటి వానిగా, సిలువను ధరించినటువంటి వానిగా, పాపాల కొరకు, మన యొక్క పాపాల కొరకు ఆయన ప్రాణం పెట్టినటువంటి నాథునిగా మనము చూస్తా ఉన్నాం. కాబట్టి all authority have On earth, on the heaven అన్నమాట. కాబట్టి సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. కాబట్టి నాకు అధికారం ఇవ్వబడింది భూమి మీద, పరలోకంలో కూడా అధికారి. ఆయన కేవలం మాటలో బోధలోనే కాదు, ఆయన పరలోకంలో భూమి మీద కూడా ఆయన అధికారి. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన మాటకు లోబడాలి, ఆయన మాటకు విధేయులం అవ్వాలి. ఆయన మాటకు విధేయులు అవ్వటంలోనే మన యొక్క జీవితం అనేటువంటి దాని గురించి మనం పరిశీలన చేసుకోగలుగుతాం అన్నమాట. సామెతల గ్రంథంలో నుంచి కూడా ఒక మాట చూద్దాం చూడండి. సామెతల గ్రంథం 3:5లో, నీ పూర్ణ హృదయముతోను నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతోను యెహోవా యందు నమ్మిక ఉంచుము. కాబట్టి ఆయన సర్వాధికారి గనుక మనం ఆయన మీద నమ్మిక ఉంచాలి, ఆయన మీద నమ్మిక ఉంచాలి. కానీ మన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. వాళ్ళు ఏం చేశారు? శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళ యొక్క స్వబుద్ధితోటి వచ్చారు. వాళ్ళ సొంత బుద్ధితోటి ఏదో కొన్ని మాటలు చెప్పి ప్రజలను మభ్య పెడతా వచ్చారు అప్పటి వరకు. కానీ ప్రభు వారి యొక్క మాటలు ఎలా ఉన్నాయి? అధికారంతో కూడినటువంటి మాటల వలె ఉన్నాయి. అధికారం కలిగినటువంటి మాటలు అంటే ఆయన చెప్తే జరుగుతున్నాయి, ఆయన మాట్లాడితే అలాగా జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, దయ్యాలు వెళ్ళిపోతున్నాయి. ఇలాంటివన్నీ కూడా ఒక అధికారం కలిగినటువంటి వాని వలె, అన్నిటి మీద అధికారం కలిగినటువంటి వాని వలె ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం అలాంటి అధికారం కలిగినటువంటి ప్రభు వారు మన దగ్గర ఉన్నప్పుడు మనం ఏం చేయాలండి? యెహోవా యందు నమ్మిక ఉంచాలి. నీ ప్రవర్తన ఎంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోనాలి. ఆయన అధికారం కలిగినటువంటి వాడు, సర్వాధికారి. కాబట్టి ఆయన అధికారంలోనికి మన యొక్క జీవితం ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు మనము దీవించబడటానికి ప్రారంభం అనేటువంటిది జరుగుతుంది అనమాట. తర్వాత మనము ఇంకొక మాట కూడా చూద్దాము. యెషయా గ్రంథం 55వ అధ్యాయము, యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8, 9 వచనాలు చూద్దాం. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు ఎంతో ఎత్తుగా ఉన్నవి. కాబట్టి ఆయన యొక్క తలంపులు, ఆయన అధికారం కలిగినటువంటి వాడు కనుక కేవలం మనం ఆలోచించినట్టుగా ఆయన ఆలోచించడు. ఆయన యొక్క అధికారం కలిగినటువంటి ఆలోచన ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచనగా ఉంటుందనే విషయాన్ని మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సాయంకాలం వేళ మనం దేవుని యొక్క వాక్యాన్ని మరి కార్యాలు మన యొక్క జీవితంలో నెరవేర్చబడాలి అంటే మనం కూడా అలాంటి చింతన, అలాంటి ఉద్దేశం మనం కూడా కలిగి ఉన్నటువంటి వారమై ఉండాలి. నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉన్నాను, నేను ఉపవాసం ఉంటూ ఉన్నాను. దేని కొరకు ఉపవాసం ఉంటూ ఉన్నాను? అధికారం కలిగినటువంటి దేవుడు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారం కలిగినటువంటి ప్రభు ఏమైనా చేయగలడు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రికలో నుంచి ఒక మాట చూద్దాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచన భాగము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. వీటి సేవ మీకు యుక్తమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. సజీవ యాగముగా మీ శరీరాలు ఆయనకు సమర్పించుకోండి. ప్రియులారా, శరీరాన్ని సమర్పించుకోవటం అంటే ఉపవాసం ఉండేటువంటి పరిస్థితిలో మన యొక్క ఉపవాస సమయాన్ని, ఆ ఉపవాసం నేను ఉంటున్నాను కదా, ఉపవాసం ఉంటున్నటువంటి సమయాన్ని దేంతో గడపాలా? ప్రభుతోటి గడపాలా, ప్రభుతోటి గడపాలా. కేవలం ప్రభుతోటి గడపకుండా కూడా ఉపవాసం ఉంటున్నారు. ఉపవాసం ఉంటే దానివల్ల శారీరకంగా కొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి, కానీ ఆత్మీయంగా మనకేమీ జరగదు. ఉపవాసం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తప్పకుండా ఏం చేయాలా? ఏం చేయాలమ్మా? ప్రార్థనలో సమయాన్ని గడపాలి. అందుకే ఇక్కడ దేవుని వాత్సల్యమును బట్టి సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి. సజీవయాగముగా మీ శరీరాలను ఏం చేయాలా? ఆయనకు సమర్పించుకోవాలి. ఉపవాసం ఉండేటువంటి సమయంలో, ప్రార్థన చేసేటువంటి సమయంలో మరి ఆయనకు మన యొక్క శరీరాన్ని సమర్పించుకోవాలి. ఈరోజు ఎడిసన్ అన్న ఒక మాట, and alone while praying you are giving a quality time to God. అంటే మీరు ప్రార్థన చేసేటప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉంటే నిజంగా మీరు అది దేవునికి సమయాన్ని ఇచ్చినటువంటి దాంతో సమానంగా ఉందన్నమాట. అంటే ఈ రోజుల్లో ప్రార్థన చేసేవాళ్ళు ఎలా ప్రార్థన చేస్తున్నారు? ప్రార్థన చేస్తా ఉన్నారు, ఫోన్ చూసుకుంటా ఉన్నారు, ప్రార్థనలోనే ఫోన్ చూసుకుంటా చేసుకుంటా ఉన్నారు, అది అది ఇది ఇది అన్నట్టున్నారు. అది దేవునికి సమయం ఇచ్చినట్టు కాదు, అది సమయం ఇచ్చినట్టుగా కాదు. నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నావు అంటే ప్రార్థన అయిపోయిన దాకా కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో ఆయన యొక్క తేజస్సుని, ఆయన యొక్క వెలుగుని మీరు పొందుకోవాలన్నమాట. అంటే ఇది ఎలా చెప్తున్నా అంటే, నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా, కళ్ళు మూసుకొని చేస్తూ ఉండగా ఒక రూపాంతరం అనేటువంటి ఒక స్థితి మన జీవితంలోనికి వస్తుంది అనమాట. ఒక మార్పు అనేది గ్యారంటీగా వస్తుంది. ఆ మార్పును మనం స్వీకరించాలి, ఆ మార్పును మనం పొందుకోవాలంటే కళ్ళు మూసుకొని మనం ప్రార్థన చేయాలి. మరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేయటం ఏంటి? కళ్ళు తెరిచి ప్రార్థన చేయటం ఏంటి? కళ్ళు తెరిచి ప్రార్థన చేయకూడదా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలా అంటే అవును, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుందంటే ఏకాగ్రత పెరుగుతుంది. ఏమవుద్ది? ఏకాగ్రత పెరుగుతుంది. గుర్రానికి గంతలు కడతారు. గుర్రాన్ని గుర్రబండిని తయారు చేసిన తర్వాత ఆ గుర్రబండి మీద ఎక్కి సవారీ చేయాలి అంటే ఆ గుర్రానికి కళ్ళకి గంతలు కడతారు. ఎందుకు కడతారు?
ఎందుకు కడతారంటే వెనకున్నటువంటి డ్రైవర్, దాన్ని నడిపించేటువంటి ఆయన దాని ముక్కులోంచి ఒక తాడు పెట్టి ఏం చేస్తాడంటే లాగుతూ ఉంటాడు. కళ్ళెం పెట్టి లాగుతూ ఉంటాడు. ఆ కళ్ళాన్ని ఎటు నుంచి ఎటు తిప్పితే అది అటే తిరిగిపోతుందే కానీ కళ్ళతో చూసిపోవటం అనేది దానికి ఉండదు. అప్పుడు ఏం జరిగిందంటే వెనుకున్నటువంటి ఆ గుర్రాన్ని నడిపేటువంటి ఆయన లేదా ఆ గుర్రబండిని నడిపేటువంటి ఆయన ఎటు నుంచి ఎటు తీసుకెళ్లాలో అటు తీసుకెళ్తాడు. కాబట్టి ఇక్కడ కళ్ళు మూసుకోవటం వలన ఆ గుర్రం ఏం చేసిందంటే తన సొంత విషయాల చేత డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఒకే దారిలో యజమానుని యొక్క దారి, యజమానుడు కోరుకున్నటువంటి దారిలోకి నడవటానికి వీలైంది అనమాట. కాబట్టి ఇక్కడ మనకి అది క్లియర్గా అర్థం అవుతుంది. కళ్ళు మూసుకునే ప్రార్థన చేయాలి అనే విషయం మనకు క్లియర్గా అర్థం అవుతుంది. కళ్ళు మూసుకొని చేయటం వల్ల మనం కూడా ఏం చేస్తామంటే ఏకాగ్రత కోల్పోకుండా ఉంటాం. అదే కళ్ళు తెరిచి ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఏకాగ్రత అనేటువంటిది ఉండదు, ఏకాగ్రత అనేది ఉండదు. కొంతమంది చిన్నప్పుడు ఏం చెప్పేవాడు అంటే, నువ్వు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసేటప్పుడు దేవుడు నీకు కావాల్సిన వస్తువు తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు, నువ్వు ఆమేన్ అనగానే ఎదురు వస్తూ ఉంటుంది అని చెప్తారనమాట. కానీ అలాగేం కాదు. కానీ నిజానికి ఏంటంటే మన ఏకాగ్రత అనేటువంటిది పోకుండా ఉండాలంటే కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలి. తర్వాత మనం గమనిస్తే, కాబట్టి సజీవ యాగముగా మీరేం చేస్తారు? సజీవ యాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలని దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బతిమాలుతున్నానని చెప్తా ఉన్నారు. కాబట్టి మన యొక్క మనల్ని మనం దేవుని యొక్క అధికారమునకు మనల్ని మనం ఏం చేయాలండి? అప్పగించుకోవాలి. దేవుని అధికారమునకు మనల్ని మనం ఏం చేయాలి? అప్పగించుకోవాలి. తర్వాత రెండో విషయం కూడా మనం చూద్దాం. చూడండి, సమయం అయిపోతా ఉంది. మనము ఆయన కంట్రోల్లోకి, ఆయన విధానంలోనికి మనము వెళ్ళాలన్నమాట. కాబట్టి యిర్మీయా గ్రంథంలో యిర్మీయా 29:11 అంటా ఉన్నాడు, నేను ఉద్దేశించినటువంటి
కూర్చున్న ఉద్దేశం
నేను మిమ్మల్ని గూర్చినటువంటి ఉద్దేశములు
హానికరములైనవి కావు.
హానికరములైనవి కాదు కానీ నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమున మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు, మీరు నన్ను కనుగొందురు. కాబట్టి ప్రియులారా, మనం ఇక్కడ చూస్తా ఉన్నాము, మనం ఆయనలోనికి, ఆయన మనలను నడిపించేటువంటి విధంగా మనం ఆయనలోనికి మనం వెళ్ళినప్పుడు ఆయన మన గురించి ఉద్దేశించినటువంటి సంగతులు ఎలా ఉంటాయండి? ఎలా ఉంటాయి? హానికరమైన ఏమీ ఉండవు. మనం ఆయన ఆధీనంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా నీ ఆధీనం ఏంటి అని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయంటే మంచియే ఉంటాయి కానీ హానికరమైనటువంటి పరిస్థితులు మనకేమీ సంభవించవు. ఇంకొక మాట కూడా చూద్దాము.
మీ విశ్వాసానికి బలాన్ని కలిగిస్తా ఉందన్నమాట. మీ విశ్వాసానికి ఏం కలుగుతుంది? బలం కలుగుతుంది. మనం ప్రార్థన చేసేటువంటిది విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం కదా. ఆ విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దానికి బలం అనేటువంటిది కలుగుతుంది. హెబ్రీ 11:6 చూడండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. తర్వాత ఇంకా ఏమంటున్నాడు? దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం అనమాట. విశ్వాసం లేకుండా ప్రార్థన చేయటం వేస్ట్ అనమాట. విశ్వాసం లేకుండా ఏదో ఈ 40 రోజులు కూర్చొని ఏదో తూతు మంత్రంగా ప్రార్థన చేస్తా ఉంటే ఏదో జరిగిపోద్దని అనుకోవటం పొరపాటు అనమాట. దానివల్ల ఏమీ జరగదు, ఏమీ జరగదు. ఆచారం వేస్ట్, ఆచారం మనకి పనికిరాదు. ఈ 40 రోజులు మనం ఉపవాస ప్రార్థన ఆచారయుక్తమైనది కాదు, లెంట్ డేస్ కాదు మనం చేస్తుంది. లెంట్ డేస్ అనేటువంటి దాంతో మన సంబంధమే లేదు అసలు. మనం చేస్తుంది కేవలం 40 దినాలు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం, సంఘ క్షేమం కొరకు, కుటుంబాల క్షేమం కొరకు. ఈ సంవత్సరం అంతా కూడా మనం దేవుని కొరకు పని చేయటానికి, దేవుడు మనకు మంచి ఆరోగ్యాలు దయచేయడానికి, వీటి కొరకు మనం ఏం చేస్తున్నామండి? మనం ఏం చేయాలా? మనం ప్రార్థన చేసుకోవాలి. మన కుటుంబాల కొరకు ప్రార్థన చేసుకోవాలి, ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. అందుకోసమే మనం చేస్తున్నాం. కానీ ఆచరణ అనేటువంటిది, ఆచారాలు అనేటువంటి వాటి మనతోటి అసలు తావే లేదనమాట. మనకు దాంతో సంబంధమే లేదు. కాబట్టి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఏం చేయాలా? ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. ఆయన దగ్గరికి వస్తేనే మీరేం చేయాలా? ఎందుకు వస్తున్నారు ఆయన దగ్గరకు? డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తారు మీరు? ఆయన మందులు ఇస్తాడనియు, ఆయన మిమ్మల్ని చూస్తాడనియు, మీ యొక్క రక్త పరీక్ష చేస్తే అది చూస్తాడనియు, దానికి తగిన మందులు ఇస్తాడనియు మీరు నమ్మవలెను కదా. ఆయన ఇచ్చే మందులు చూసి వామ్మో ఈ ఇస్తున్నావు నేను బతుకుతానంటాయా అని అన్నావు అనుకో, డాక్టర్ ఏం చేస్తాడు? నమ్మకం లేకపోతే ఎందుకు వచ్చావు నా దగ్గర పో అంటాడు. కాబట్టి ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు మనం ఎలా రావాలా? ఆయన చేస్తాడు. దేవునికి నేను ప్రార్థన ఎందుకు చేస్తున్నాను? ఆయన చేస్తాడు, ఆయన జరిగిస్తాడు, కార్యం దాలుస్తాడు. ఆయన ఏదో ఒక రూపంగా ఆయన మనకు ఆయన చేయనుద్దేశించినటువంటి కార్యాలు మన ఎట్లా చేస్తాడని మనం నమ్మాలి కదా అని అంటున్నాడు అనమాట. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి మాట కూడా మనం చదువుదాం చూడండి. మొదటి యోహాను పత్రిక 1:9 చూడండి. మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రునిగా చేయును. మనం పాపము లేదని చెప్పుకునే యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఎలా ఆలోచించాలంటే, కొంతమందికి అపనమ్మకం ఉంటది.
ఏముంటుంది? అపనమ్మకం. ఈ అపనమ్మకం ఉన్న వాళ్ళు రెండు మనసులు కలిగి ఉంటారు. ఈ అపనమ్మకం ఉన్న వాళ్ళు ఎన్ని మనసులు కలిగి ఉంటారమ్మా? రెండు మనసులు కలిగి ఉంటారు. ఒకటి దేవుని మీద, ఇంకోటి లోకం మీద. నీకు కంప్లీట్గా లోకం మీద నమ్మకం ఉంటే దేవునిలోకి నువ్వు రావు. నీ కంప్లీట్గా దేవుని మీద విశ్వాసం ఉంటే లోకపు ఆచారాలు మనలో కనిపించవు. కానీ నీకు దేవుడు లోకం రెండు ఎప్పుడైతే ఉంటాయో, ఎప్పుడైతే నువ్వు రెండింటిని కలిగి ఉంటావో, నీకు దేవుని మీద సంపూర్ణంగా నమ్మకం లేదని, ఇటు సంపూర్ణంగా లోకాన్ని నువ్వు వాడుకుంటున్నావని ఈ రెండు విషయాలను బట్టి తెలుస్తా ఉంది. కాబట్టి మనం ఇక్కడ వాక్యంలో ఏం చూస్తున్నామంటే, ప్రార్థన చేయబోయేటువంటి మనము దేవుని కొరకు మన యొక్క విషయాలను దేవుని సన్నిధిలో మరి మనము తెలియజేసేటువంటి వారిగాను, ప్రార్థనలో మనం దేవుని సన్నిధానంలో చేర్చేటువంటి వారిగాను ఉండేటువంటి క్రమంలో ఏం ఆలోచించాలా? మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు. నీ పాపాలు నువ్వు ఒప్పుకున్నావా? ఆయన ఎలాంటి వాడు చెప్పండి? నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు. అవునరా, నేను వచ్చిన ఈ సహోదరి వచ్చి తన పాపాలు ఒప్పుకుంది కాబట్టి నేను కూడా సహాయపడాలి అనేటువంటి ఒక నమ్మకం, ఒక నమ్మదగినటువంటి స్థితి దేవునికి మన ఎడల ఉంటుంది. ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక మన పాపాలను క్షమిస్తాడు, సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేస్తాడు. అంతేగాని దేవుని సన్నిధికి వచ్చి నేనేం పాపం చేయలేదే అని అంటే ఏంటి, నన్ను పాపాలు ఒప్పుకోమంటున్నారు, నేను అసలు పాపమే చేయలేదు, పాపమే ఎరుగునటువంటి దాన్ని, పాపమే ఎరుగునటువంటి వాడిని అని అంటే, యేసుప్రభు ఎంతో నేను కూడా అంతే, ఆయన ఎలా పవిత్రుడని మీరు అంటున్నారో నేను కూడా పవిత్రుడినే అని అంటే దాని అర్థం ఏంటి? పాపాలు నువ్వేం చేస్తున్నావు? కప్పుకుంటున్నావు. పాపాలు ఏం చేస్తున్నావు? కప్పుకుంటున్నావు. పాపం చేయలేదని చెప్పుకున్న ఎడల ఆయనను అబద్ధికునిగా చేయవారమగుదము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. నేను పాపం చేయలేదు అంటే ఆయన వాక్యం మనలో లేదు అని అర్థం అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఈ భూలోకంలో మనుషులుగా పుట్టిన మనం పాపులమే. ఈ రోజు అంతట్లో మీరు ఆలోచించుకోండి, పాపం చేయలేదా? ఏమో ఒక అబద్ధం కూడా ఆడలేదా ఈ రోజు అంతట్లో? ఈ రోజు అంతట్లో మీ మనసులోకి ఒక చెడు తలంపు కూడా రాలేదా? కాబట్టి మనం పాపులమే, మనం అపరాధులమే, మనం దోషులమే. కాబట్టి మనమే కాదు, ఈ భూలోకంలో ఉన్న అందరూ దోషులే. కానీ ఆ దోషం నుంచి బయటపడటానికి తీర్మానింపబడాలి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఆ దేవుని యొక్క ఆధీనంలో, ఆయన యొక్క ప్రభుత్వం కింద మనం ఉండవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 15 చూసి ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 15 వచనం చూడండి. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. మీరు ప్రభువుని ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను గైకొంటారు. ఆయన ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలి. ఆయన ఆజ్ఞలను మనం గైకొనకుండా ప్రార్థన చేస్తే ఉపయోగం లేదు, గుర్తుపెట్టుకోండి. ఆయన ఆజ్ఞలను నేను గైకొన్ను, కానీ ప్రార్థన చేస్తా, గంటలు గంటలు ప్రార్థన చేస్తా, ఏం సుఖం చెప్పండి? ఏం సుఖం? నాటకీయంగా చేసేవాళ్ళు తయారవుతున్నారు. ప్రార్థన నాటకీయంగా చేస్తున్నారు. నాటకీయంగా అంటే ఎట్టా? ఇప్పుడు లేరు అనుకుంటా, బహుశా మా చిన్నతనంలో ఉండేవాళ్ళు చర్చిలో. ప్రభు గొప్ప కార్యాలు చేసేవాళ్ళు నవ్వుతా ప్రార్థన చేస్తారు ప్రార్థనలోనే. మళ్ళీ ఉండట్టుండి అయా ఈ శ్రమ వచ్చిన బోరు నేడుస్తారు. ఎక్కడ ఒకే ప్రార్థనలో ఇన్ని షేడ్స్ అన్నమాట. చూసారా? నాటకీయమైనటువంటి భక్తి. మళ్ళీ ఎవరి మీద కోపం వచ్చింది, ప్రభు వాడిని గద్దించయ్యా, రాలగొట్టయ్యా అని అన్నారు. మళ్ళీ ప్రభు క్షమించయ్యా అని అన్నారు. ఏంది ఇది? ప్రార్థనలో ఇన్ని వేరియేషన్స్ సార్? అంటే నీ మనసు, అంటే నువ్వు బయటికి ప్రార్థన చేసేటప్పుడు ఏమనుకుంటున్నావు? నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు అనుకుంటున్నావా, లేకపోతే ఏదో కాసేపు మోకాళ్ళు నీ బాధలన్నీ ఇక్కడ ఒకరితో ఒకరు చెప్పుకున్నట్టుగా నువ్వు ఫీల్ అవుతున్నావా? ఏం చేస్తున్నావు? కాబట్టి ఇక్కడ వాక్యం మనం ఏం చూస్తా ఉన్నామో, నువ్వు ఆయన ప్రేమిస్తే మొదట ఏం చేయాలా? ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఆయన ఆజ్ఞలు కైకొనకుండా, ఆయన ఆజ్ఞలు మనం పాటించకుండా మనం ఏమన్నా సాధించగలమా చెప్పండి అమ్మా? అదనమాట. కాబట్టి ఈరోజు మనం చూసినటువంటి అంశం ఏంటి అంటే, అంశం ఏంటి చెప్పండి? అధికారము గలవానిగా ఆయన బోధ ఉన్నది. అధికారాన్ని ప్రశ్నిస్తే ఆయన కూడా ఒక ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. కాబట్టి ప్రభు వారు కూడా నేను ఏ అధికారం వలన చెప్తున్నాను మీకు చెప్పను అని చెప్పేసి అన్నాడు. అయితే మనం ఏం చేసామంటే ఆయన అధికారం ఏంటి అనే విషయాన్ని మనం ధ్యానం చేసాం. ఆయన బోధ ఎలా ఉంది, ఆయన అధికారం క్రింద ఏ ఏ కార్యాలు జరుగుతూ ఉన్నాయి అనే విషయాలు మనం చూసాము. ఆ తర్వాత ఉపవాసము ఉంటున్నాం కనుక ఉపవాసం ఉండేటువంటి క్రమంలో అధికారం కలిగినటువంటి వానిగా మనం ఎలా ప్రార్థన చేయాలి? అధికారం కలిగినటువంటి వానిగా ప్రార్థన చేయటం అంటే గట్టిగా దబాయించి మాట్లాడటం కాదు, కానీ మనల్ని మనం ప్రభుకి సమర్పించుకోవటం, మన యొక్క శరీరాన్ని సజీవ యాగముగా మన యొక్క శరీరాన్ని ప్రభుకి అప్పగించుకోవటం, ఆయన యొక్క మనసును కోరటం, ఆయన ప్రేమించటం, ఆయన ప్రేమిస్తే ఆయన యొక్క ఆజ్ఞలను మనం గైకొనటం, ఇవన్నీ చేస్తూ మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడి యొక్క మన మొర వెంటనే వింటాడు. విని ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. నేను మీకు ఇంకా ఉదాహరించి చెప్పాల్సిన అవసరం లేదు. బురద పూసుకొని నువ్వు చర్చిలోకి వచ్చి కూర్చొని ప్రభువా నాకు ఈ సహాయం చెయ్యి అని ప్రార్థన చేస్తే ప్రభువు నిన్ను చూస్తాడు కానీ నీ ప్రార్థన వినలేడు. ఎందుకని చెప్పు? ఎందుకు వినలేడు? నీ దగ్గరకు వచ్చి కూర్చొని నీ మొర వినాలనుకుంటున్నాడు, కానీ కూర్చోట్లా. ఎందుకని?
బురద ఉంది, బురద ఉంది.
బురద అంతా దుర్గంధం అంతా నువ్వు ధరించుకొని ఉండి ప్రార్థన చేస్తే ఎలా? ఫస్ట్ ఏం చేయాలి ప్రార్థన చేసే ముందు? అప్పుడు ముందు కడుక్కొని రావాలి. ముందు ఫుల్గా కడుక్కొని ఆ బురద అంతా, ఆ మురికంతా వదిలించుకొని అప్పుడు మంచి గుడ్డలు వేసుకొని వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తే అప్పుడు ప్రభు వచ్చి కూర్చొని అన్నీ వింటాడు అన్నమాట. అదేవిధంగా మనం కూడా మన హృదయాన్ని కడుక్కోకుండా, మన పాపాలు కడుక్కోకుండా, మన యొక్క అపరాధాలు కడుక్కోకుండా అలాగే వచ్చి మనం గంటలు గంటలు ప్రార్థన చేసినా, ఏడ్చి ప్రార్థన చేసినా, ఎన్ని చేసినా దేవుడు వినాలి కదా. ముందు ప్రభు వచ్చి వినాలంటే హృదయ శుద్ధి ఉండాలి. హృదయ శుద్ధి కలిగినటువంటి వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుణ్ణి చూస్తావు ఎప్పుడు? హృదయం శుద్ధీకరింపబడితే. హృదయం శుద్ధీకరింపబడకపోతే దేవుణ్ణి చూడటం అనేది జరగదు. ప్రార్థన అనేది ప్రభుకి చేరదు. కాబట్టి ఇట్టి ఆలోచనలతోటి దేవుడు మనల్ని నడిపించినటువంటి రీతిగా మనందరం కూడా మరి ఈ సమయంలో కూర్చొని ప్రార్థనలో సమయాన్ని గడుపుదాం. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగాలను మన యొక్క వినికిడిలో ఈ సాయంకాల వేళ ఆశీర్వదించి దీవించును గాక.